ఓం నమో శ్రీకృష్ణాయ నమః. రావి చెట్టును పురాణాలు, ధర్మశాస్త్రాల ప్రకారం అత్యంత పవిత్రమైన చెట్లలో రావి చెట్టు ఒకటిగా భావిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం రావి చెట్టుపై శ్రీ మహావిష్ణువు, శ్రీ laxmidevi నివాసం ఉంటారని భక్తుల నమ్మకం. ఈ చెట్టును అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. భక్తులు ఈ పవిత్రమైన వృక్షాన్ని పూజిస్తూ ఉంటారు. ఈ చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని కొన్ని శాస్త్రాల ఆధారిత కథనం. వృక్ష శాస్త్ర ప్రకారం రావి చెట్టు ఆకుల్లో కాస్మిక్ శక్తి ఉంటుందట. ఈ చెట్టు అధికంగా ఆక్సిజన్ ఉత్పత్తి చేసే వృక్షాలలో ఒకటిగా కాలుష్యాన్ని నివారిస్తూ ప్రకృతిపై తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుందని శాస్త్రవేత్తలు నిరూపించారు. అలాగే రావి చెట్టు కింద పూర్వీకులు నివసిస్తారని, దాని చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం వలన స్వయంగా దేవతా ఆరాధన జరిగినట్లు భావిస్తారు. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే laxmidevi కటాక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా రావి చెట్టు కింద నిత్యం దీపం వెలిగించడం వల్ల సగటు మనిషి జీవితంలో ఎటువంటి కష్టాలు చేరవు అని భక్తుల నమ్మకం. అయితే ఎన్ని లాభాలు ఉన్నాయో niyamalu పాటించకుండా దీపం వెలిగించడం వల్ల జరిగే అరిష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. రావి చెట్టు కింద దీపం వెలిగించడానికి వేద పండితులు కొన్ని niyamalu ఉపదేశించారు. దీపం వెలిగించే ముందు పాటించవలసిన niyamalu ఇవే. దీపం వెలిగించే సమయం వైదిక శాస్త్ర ప్రకారం ఉదయం సమయంలోనూ మరియు సాయంత్ర సమయంలోనూ మాత్రమే రావి చెట్టు కింద దీపం వెలిగించడం ద్వారా అన్ని విధాలా మంచి చేకూరుతుంది. రాత్రి సమయంలో రావి చెట్టు ముందు దీపం వెలిగించడం వల్ల దుష్ఫలితాలు ఎదుర్కోవలసి వస్తుందని అనే కారణంగా అశుభమని, అందుకనే రాత్రిపూట రావి చెట్టు కింద దీపం వెలిగించవద్దని పండితులు చెబుతున్నారు. ముందుగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తరువాతనే శాస్త్ర పండితులు చెప్పే కథనాల ప్రకారం ఎవరైతే 7 సార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు వద్ద దీపం వెలిగిస్తారో వారి ఇల్లు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో నిండి ఉండడంతో పాటు శని దేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ప్రదక్షిణ చేయకుండా వెలిగించే దీపానికి ప్రాముఖ్యత ఉండదని కొన్ని కథనాలు ఉన్నాయి. ఆవ నూనె దీపం రావి చెట్టు ముందు ఆవ నూనెతో మాత్రమే దీపం వెలిగించాలని గుర్తుంచుకోవాలి. దీపాలు వెలిగించడానికి అనుకూలమైన రోజులు జ్యోతిష శాస్త్ర ప్రకారం గురువారం, శనివారాలు రావి చెట్టు ముందు దీపం వెలిగించడానికి అనుకూలమైన రోజు. వెలిగించే దీపం ప్రభావం కూడా అధికంగా ఉంటుందని ఆదివారం మాత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించవద్దని పండితులు చెబుతున్నారు. ఈసారి రావి చెట్టు వద్ద దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఈ సాంప్రదాయానికి మూలం సతీ సావిత్రిదేవి. తన యొక్క భర్త ప్రాణాల కోసం తపస్సు చేసి యమధర్మరాజును ప్రసన్నం చేసుకుని తన భర్త ప్రాణాలు తిరిగి రప్పించుకుంది. ఈ కథ పౌరాణికంగా ప్రసిద్ధి. ఈ కథను గుర్తు చేస్తూ ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో వచ్చిన శుక్లపక్ష త్రయోదశి రోజున స్త్రీలు ఈ వ్రతాన్ని పాటిస్తారు. దీనిని వట సావిత్రి వ్రతమని అంటారు. వట అంటే రావి చెట్టు. రావి చెట్టు అంటే కేవలం ఒక చెట్టు కాదు, ఇది అక్షయ తత్వానికి ప్రతీక. దీని వేరులు భూమిలోనే కాక పైనుండి కూడా దిగుతాయి. ఇది సృష్టి, స్థితి, లయ అనే త్రిదేవతల రక్షణ. రావి చెట్టు గాలి శుద్ధి చేసే చెట్లలో అగ్రగణ్యుడు. ఇది ఎక్కువ ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది. దాని సమయం దగ్గర గడపడం వల్ల శరీరానికి ప్రశాంతత లభిస్తుంది. చెట్టు చుట్టూ తిరగడం ద్వారా ధ్యానం లాంటి స్థితి కలుగుతుంది. శ్వాస పద్ధతులు మెరుగుపడతాయి. లోపల శాంతి పొందవచ్చు. వాస్తు నిపుణులు చెప్పే ప్రకారం రావి చెట్టు ఉన్న ప్రదేశం శుభశక్తిని ప్రసరిస్తుంది. ఆ శక్తిని గ్రహించేందుకే రావి చెట్టు చుట్టూ కూడా దారం చుట్టడం, దీపం వెలిగించడం చేస్తూ ఉంటారు భక్తులు. ఒక చిన్న ఆచారం వెనుక చాలా మహత్తరమైన భావం దాగి ఉంటుంది. రావి చెట్టు చుట్టూ దారం చుట్టే ఈ సాంప్రదాయాన్ని మనము ఆచరించడం ద్వారా మన సంస్కృతి నిలబెడుతోంది. ఇలాంటి మరెన్నో వీడియోలు మన చిత్రకళ లోకంలో చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ Ganeshwar వెంగళ.